క్రీస్తు వారి ఘనమైన నామమున మీకు శుభములు తెలియజేస్తున్నారు. అందరూ క్షేమంగా ఉన్నారా? భద్రంగా ఉన్నారా? ప్రతిరోజు దేవుడు మీకు రాత్రికాలము మంచి నిద్ర, విశ్రాంతి దయచేసి ఉదయాన్నే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెట్టి తద్వారా దేవుని ద్వారా మెండైన దీవెనలు మీరు పొందుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. మన దేవుడు ఇది మనకిచ్చిన గొప్ప ఆశీర్వాదంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ రత్నం గాస్పెల్ మినిస్ట్రీ ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా ఉదయాన్నే లేచి దేవుని వాగ్దాన్ని జ్ఞాపకం చేసుకొని ధ్యానం చేసి తద్వారా దేవుని ద్వారా మెండైన దీవెనలు నేను పొందుకుంటున్నారని మీ గురించి కూడా పొందుకోవాలని కూడా నేను మీ గురించి గట్టిగా ప్రతిరోజు కూడా నేను మీ గురించి ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి మీరు కూడా సంఘంలో ప్రతి ఒక్క బిడ్డలు కూడా మీరు ప్రార్థన చేసే అనుభవంలో మీరు ఉండాలని జ్ఞాపకం చేస్తున్నారు. బైబిల్లో ఒక మాట ఉంది కదా, బైబిల్లో పెన్నెలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా దీవించిన ఆశ్రయించిన పాట ఉంది కదా. కాబట్టి మీరు దేవుని యందు భయభక్తులు కలిగి మీరు జీవించినప్పుడు దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నువ్వు అక్కడ ఆశీర్వాదంతో ఉంటే కాదు, నువ్వు అనేక మందికి ఆశీర్వాదంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. సో ఈరోజు దేవుని వాగ్దానం మీరు కనిపెడుతున్నారు కదా, అందరు కూడా మీరు గ్రంథాలు తీయండి. మన దేవుడు పరిశుద్ధ దేవుడు కాబట్టి మన గ్రంథము పరిశుద్ధ గ్రంథం కాబట్టి ఈరోజు ఆదికాండం 16వ అధ్యాయము 13 వచనాన్ని ఈ వాగ్దాన సందేశంగా ఈరోజు మీ ముందుకు తీసుకువస్తున్నాను. అది చూచున్న దేవుడవు నీవే అను పేరుతో తనతో మాటలాడిన యెహోవాకు పెట్టాను. ఏలయనగా నన్ను చూచిన వాణ్ణి నేను ఇక్కడ చూచి తిని గదా. దేవుడు ఈ మాటను దీవించిన గాక. ఈ చదవబడిన వాక్యంలో అది అంటే ఎవరంటే ఇక్కడ ఎవరు అది? అదే ఆమె పేరు హాగరు. హాగరు ఇక్కడ హాగరు దేవుణ్ణి చూసిందంట. అంటే ఇప్పుడు హాగరు చూడటం వల్ల మన ప్రభువైన యేసుక్రీస్తు వారు చూసే దేవుడు అని రాలే. దేవుడి లక్షణం ఏంటంటే, దేవునికి ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటంటే ఆయన మన ప్రభు అయిన దేవుడు, ఆయన్ని యేసుక్రీస్తు ఆయన మనల్ని చూచే దేవుడు. ప్రేస్తున్నాడు. సో చూచే దేవుణ్ణి నేను ఇక్కడ చూచి గుర్తించానని చెప్పేసి హాగరికి కన్ఫర్మ్ చేసుకుంటుంది. నన్ను చూచే దేవుడు నేను ఇక్కడ చూచానని చెప్పేసి దేవుడిని కన్ఫర్మ్ చేసుకుంది. అవును, మన దేవుడు ఎప్పుడు కూడా ఆయన చూచే దేవుడు. ప్రేసిలాడు. బైబిల్ ఒక మాట ఉంది కదా, కంటిని నిర్మించిన వాడు కానకుండానా, చెవిని నిర్మించిన వాడు వినకుండానా. దేవుడు ఈరోజు దేవుని వాగ్దానం మీకు చెప్తుంది. మీరు చేసే ప్రతి ఒక్క ప్రార్థన కూడా దేవుడు తన చెవులతో ఆలకిస్తాడు. ప్రేసిలాడు. అలాగే నువ్వు కన్నీళ్ళు కారుస్తున్నావా, నీ వంటతో కన్నీళ్ళు కాస్తున్నావా, దేవుడు నిన్ను చూస్తాడని దేవుని మాట సెలవిస్తుంది. సో మన దేవుడు చూసే దేవుడు, చూచి చూచి నీ మీద జాలిపడే దేవుడు అని మీరు గమనించాలి. ఇక్కడ చదవబడిన వాక్యంలో ఇప్పుడు అబ్రహాం తెలుసు కదా, అబ్రహాము శారాయికి ద్వారా గర్భము దేవుడు మూసివేశాడు. అంటే ఆ శారా గర్భం మూసివేయబడినప్పుడు అబ్రహాము హాగరు ద్వారా గర్భవతి అయినప్పుడు ఇక్కడ హాగరుకి ఏంటంటే ఎప్పుడైతే తన గర్భం ధరించిందో హాగరు, తన యజమానురాలు తన దృష్టికి నీచంగా చూసిందంట. అప్పుడు హాగరు ఇంట్లోంచి వెళ్ళగొట్టినప్పుడు షూరు అరణ్యం ఎక్కడికి వచ్చిందంట? షూరు అరణ్యంలోకి ఒక నీటి బుగ్గ దగ్గరికి వచ్చిందన్నమాట. ఎవరు? హాగరు. వచ్చినప్పుడు అక్కడ దేవుడు యెహోవా దూత హాగర్ని చూచాడు. హాగరు ఎందుకు వచ్చావని చెప్పేసి హాగరుతో మాట్లాడు. అప్పుడు హాగరు ఏమంటుందంటే, నేను చూసే దేవుణ్ణి నేను ఇక్కడ చూశానని చెప్పేసి హాగరు సాక్ష్యం ఇస్తుంది. ప్రైస్లాడు. మన దేవుడు చూసే దేవుడు. మన దేవుడు మన ప్రార్థన చూసి మన యొక్క నువ్వు కష్టాల బాధలను నీ ప్రతి ఒక్క వాటిని కూడా దేవుడు నేను చూస్తాడు. నీ కష్టాలు కానీ నష్టాలు కానీ బాధలు కానీ ఆయన చూసే దేవుడిగా ఉంటాడని మనం దేవుని వాక్యం మనకి సెలవిస్తుంది. సో ఇక్కడ బైబిల్లో ఒక మాట మేము గుర్తిస్తున్నాను. ఆ మాట కూడా చూడండి. ఆ మాట లూకా సువార్త 10:34లో ఒక మాట ఉంది. ఆ మాటను మీకు జ్ఞాపకం చేసి ఈరోజు నా వాగ్దాన సందేశం ముందుకు తీసుకెళ్తాను. లూకా సువార్త 10:34లో ఒక మాట ఉందన్నమాట. అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనె ద్రాక్షారసములు పోసి అతని గాయాలను కట్టి తన వాహనం మీద ఎక్కించి పూటకోల ఇంటికి తీసుకుని పోయి అతన్ని పరామర్శించును. దేవుడు ఈ మాటలు దీవించును కాక. ఇది ఏంటంటే ఇక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక అతను ఎవరంటే మంచి సమరయుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. బైబిల్లో ఒక మాటను మీకు జ్ఞాపకం చేసుకున్నాను. ఒక మనుషుడు యెరికో నుండి ఒక మనిషి యెరూషలేము నుండి యెరికోకి దిగిపోతున్నాడంట. అంటే దిగిపోవటం అంటే ఏంటంటే దేవుని విడిచి దూరంగా వెళ్ళిపోతున్నాడు. ఎక్కడ యెరూషలేం అంటే అది దేవుని పట్టణం. దేవుని పట్టణాన్ని విడిచి యెరికోకు దిగి వెళ్తున్నప్పుడు ఆ మనుషుడు దొంగల చేతుల్లో కొట్టబడి బట్టలు దోసుకుని పోయి కొరపాలతో విడిచిపోయారు. అప్పుడు ఒక యాజకుడు ఆ మార్గాన్ని వెళ్తున్నాడు. అతను వచ్చి చూచాడు కానీ అతన్ని ఆదరించలేదు. అలాగే నెక్స్ట్ ఒక లేవీయుడు వచ్చాడు. ఆయన వచ్చి కొరపాలతో ఉన్న ఆ మనిషిని చూశాడు కానీ జాలిపడి వెళ్ళిపోయాడు, జాలి చూపలే వెళ్ళిపోయాడు. కానీ ఒక మంచి సమరయుడు అతను వచ్చి అతన్ని చూసి అతని మీద జాలిపడి కనికరపడి గాయాన్ని కట్టి నూనె ద్రాక్షరసం పోసి అతని పూటకూలకు అప్పచెప్పేసి తన బాధ్యత తీసుకున్న ప్రేస్లారు. ఇక్కడ చదవబడిన వాక్యంలో మనకి ఏంటంటే మంచి సమరయుడు, సమరయుడు అంటే మంచి సమరయుడుగా వచ్చిన మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈరోజు ఆయన మనల్ని చూసే దేవుడు, ఆయన మనల్ని కనికరపడే దేవుడు, మన మీద జాలిపడే దేవుడు. జాలిపడి నీ యొక్క గాయాల్ని కట్టి నిన్ను నీ యొక్క నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా దేవుడు విడుదల చేస్తాడని దేవుని వాక్యం చెప్తుంది. ఈరోజు దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు కష్టాలు అవమానంలో ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఈరోజు ఇరుకు ఇబ్బందులో ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. ఒంటరితనంలో ఉన్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. అలాగే అప్పుల బాధలో ఉన్నావా? దేవుడిని అప్పుల బాధలు దేవుడు నిన్ను చూస్తున్నాడు. అలాగే నువ్వు గుండె జబ్బులతో, నాశనకరమైన గుండె జబ్బులతో ఇక నా జీవితం అయిపోయిందండి, ఇక నేను బతకడం కష్టం అనుకుంటున్నావా? దేవుడు నిన్ను చూస్తున్నాడు. నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క సమస్యను కూడా దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు బైబిల్లో మీకు ముందు మాట చెప్తాను. హాగర్ని చూసి హాగర్కి తన సంతానాన్ని దేవుడు అభివృద్ధి పరచలేదా? అలాగే హన్నా చూసిన దేవుడు, కన్నీరు కార్చిన హన్నాని దేవుడు హత్తుకొని జాలిపడి ఆమెకు సమూయేలు ప్రవక్తని దేవుడు దయచేయలేదా? అలాగే సంకెళ్ళ చేత బంధింపబడిన యోసేపుని దేవుడు చూచాడు. దేవుడు చూసి యోసేపుని ఐగుప్తు దేశానికి ఒక గొప్ప ప్రధానమంత్రిగా చేసి అనేక మందికి దేవుడు దీవెనకరంగా మార్చలేదా? మార్చా లేదా? మార్చలేదా? అలాగే బహుశ్రమల బాధలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలను కూడా దేవుడు చూచి వాళ్ళని నడిపించడానికి ఒక మోషేని పంపించి వాళ్ళ యొక్క ప్రతి ఒక్క అవసరాన్ని దేవుడు చూచి వాళ్ళకి దయచేస్తారు. ఈరోజు దేవుని బిడ్డలారా, మీరు కూడా ఎంతమంది అయితే దేవుని బిడ్డలు, ఈరోజు మీ దేవుని వాగ్దానం ఏంటంటే, మీరు ఈరోజు దేవుని మాట ఏంటంటే, ఈరోజు నువ్వు గుండె చెదిరిపోయిన కష్టాల్లో ఉన్నావా? గుండె చెదిరిపోయిన ఇరుకు ఇబ్బందులో ఉన్నావా? అలా కొంతమంది, అయ్యా నా తల్లిదండ్రులే, అలాగే బాబా నా అన్నదమ్ములే నన్ను వదిలివేసి ఒంటరిగా ఉంటున్నావా? ఒంటరివాడిని చూస్తున్నావా? అని నీకు ఏది లేదు, నువ్వు పనికిరాని పాత్రగా చేసి నువ్వు దేవుని, నువ్వు అందరి చేతులు నువ్వు ఒంటరి అయిపోయి నువ్వు నిరాశ నిస్పృహలో ఉన్నావా? అలాగే గుండె చెదిరిన ఒంటరితనంతో, అలా గుండె చెదిరిన అప్పుల బాధలతో, గుండె చెదిరిన అనారోగ్యంతో ఉన్నావా? గుండె చెదిరిన ప్రతి ఒక్క దేవుని బిడ్డ కూడా దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. మీరు కానీ ఈరోజు ఎవరైతే ఇప్పుడు ఆన్లైన్ ఎంతమంది దేవుని వాగ్దానం విని ఈరోజు దేవుని మందిరానికి వెళ్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా దేవుడు మీరు ఏ ఏ యొక్క సమస్యల మీద గుండె చెదరిపోయిన అనేకమైన సమస్యల కొన్ని విడుదల గురించి నువ్వు దేవుని మందిరానికి వెళ్తున్నావా? దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు. ప్రేసిలారు, మన దేవుడు చూచే దేవుడు, మన దేవుడు జాలిపడే దేవుడు. ఎవరైతే అయ్యా నా జీవితం అంత ఆఖరి స్టేజ్కి వచ్చిందయ్యా, ఈ యొక్క కిడ్నీ వ్యాధి, ఈ యొక్క అలాగే ఈ గుండె జబ్బులతో నేను ఆఖరి మూమెంట్కి వచ్చాను, ఇక నేను బతకడం చాలా కష్టమని గుండె చెదరిన అనుభవాలతో ఉన్నావా? దేవుడు గుండె చెదరిపోయిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు లేవనెత్తాడు. అయ్యి అప్పుల బాధలతో బాబా నేను కుంగిపోయానయ్యా, ఇక లేవటం కష్టం అనుకుంటున్నావా? దేవుడు అప్పుల బాధనే దేవుడు నిన్ను పైకెత్తుతాడు. అలాగే అయ్యా ఒంటరితనంతో బాబా మొన్నటి అందరు నాతో బాగున్నారు, ఈరోజు ఎవరు నన్ను ఆదరణ లేక నువ్వు ఒంటరితనంతో కుమిలిపోతున్నావా? భర్తను కోల్పోయి కుమిలిపోతున్నావా? కొంతమంది భార్యను కోల్పోయి భర్తలు ఒంటరితనంతో మూలుగుతున్నారా? దేవుడు గుండె చెదరిపోయిన మీ యొక్క ప్రతి ఒక్క అనుభవం నుంచి కూడా దేవుడు లేవనెత్త ఈరోజు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి కొంతమంది జాబ్ గురించి కొంతమంది ఆశపడుతున్నావా? దేవుడు ఏ సమస్య అయితే నువ్వు జాబ్ లేక నీ జీవితం నిరాశ నిస్పృహలో ఉందా, దేవుడు నీ యొక్క జాబ్ను కూడా దేవుడు నీకు మంచి ఉద్యోగాన్ని దేవుడు నీకు దయచేస్తాడు. ఎందుకని గుండె చెదరిపోయిన ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డల యొక్క అవసరాన్ని దేవుడు ఈరోజు తీర్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నావు. నువ్వు సంపూర్ణంగా నువ్వు చేసిన ఏంటంటే నువ్వు సంపూర్ణంగా నువ్వు ప్రభువుని అంగీకరించి ఆయన మార్గంలో నువ్వు వస్తావా? అది ఆయన మార్గంలోకి వచ్చిన ప్రతి ఒక్క దేవుని బిడ్డను కూడా దేవుడు మిమ్మల్ని చూస్తా, దేవుడు నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి ఒక్క సమస్యల్ని దేవుడు చూస్తాడు. కొంతమంది అనుకుంటూ ఉంటే అయ్యా అందరూ నేను ఈ పడే కష్టాల్ని దేవుడు చూస్తున్నారని నీకు అనుకుంటున్నారా? మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నువ్వు ఎదుర్కొన్న ప్రతి ఒక్క శ్రమల్ని, కష్టాల్ని, బాధల్ని ఆయన చూసి దేవుడు మిమ్మల్ని ఆదుకుంటాడు. కాబట్టి ఈరోజు ఒక మంచి తీర్మానం చేసుకుంటావా నువ్వు? మంచి తీర్మానం ఏంటంటే, నువ్వు ప్రభువైన యేసుక్రీస్తుని సంపూర్ణంగా నువ్వు అంగీకరించి వెంబడించినప్పుడు దేవుడు హాగర్ని చూసి హాగర్ని దీవించి తనకి గొప్ప తన కుమారుని కూడా దీవించలేదా? అలాగే హన్నాను కూడా దేవుడు తన కన్నీటిని తుడిచి దేవుడు సమూయేలు ప్రవక్తను బహుమానంగా ఇవ్వలేదా? అలాగే సంకెళ్ళతో బంధింపని యోసేపును కూడా దేవుడు చూసి ఒక గొప్ప ఐగుప్తు దేశం ప్రధానమంత్రిగా చేయలేదా? ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు చూసి వాళ్ళ అవసరం తీర్చలేదా? ఈ దేవుడు ఈరోజు నువ్వు ఈరోజు ఏం గురించి నువ్వు ప్రభు గురించి నువ్వు కోరుకుంటున్నావు? గుండె చెదరిపోయిన ప్రతి ఒక్క దేవుని బిడ్డలు వాళ్ళ కష్టాలు, శ్రమల్ని, బాధలు, ఒంటరితనాన్ని దేవుడు చూసి మీ యొక్క ప్రతి ఒక్క సమస్య నుంచి కూడా మన దేవుడు చూసే దేవుడు మాత్రమే కాకుండా మన దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు నువ్వు పడుతున్న ప్రతి ఒక్క కష్టాలు, శ్రమలు, బాధలను కూడా దేవుడు చూసి నీ మీద జాలిపడి కనికరపడి దేవుడు నిన్ను ఆదుకొని నీ జీవితం ఉన్నస్థాన్ని నిలబెట్టి దేవుడు నిన్ను ఆనంద సంతోషం నింపును గాక. దేవుడు ఈ వాగ్దానం అంతా నెరవేర్చమని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఆమేన్. God bless you all. ఓ దేవా, ఈరోజు చిన్న ప్రార్థన మర్చిపోయాం కదా, ఒక చిన్న పాట పాడి నేను ఇంజక్షన్ ముగిస్తున్నాను. ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా, ఎల్రోయి ఎల్రోయి నన్ను చూచవే వందనమయ్యా, యేసు నన్ను చూచవే వందనమయ్యా, యేసు నన్ను చూచవే వందనమయ్యా, నిన్ను పూర్ణ మనసుతో ఆరాధింతు, నిన్ను పూర్ణ ప్రేమతో ప్రేమించెదం, నీకే ఆరాధన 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 ఆరాధన, యేసు నీకే ఆరాధన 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 ఆరాధన, ప్రేమించెదం అధికముగా ఆరాధింతు ఆసక్తితో, నిన్ను పూర్ణ మనసుతో ప్రేమించెదన్, నిన్ను పూర్ణ బలముతో ప్రేమించెదన్, నీకే ఆరాధన ఆరాధన ఆరాధన, ఆరాధన. ఉదయ ప్రేమ గల మా తండ్రి, పరిశుద్ధుడి ప్రేమ గల యేసు ప్రభా, ఘనమైన నామకు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి బాబా. ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటను బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబా. అయ్యా నీవు నైనా చూచే దేవుడిగా బాబా ఈ లోకానికి వచ్చి బాబా మమ్మల్ని చూసి మా మీద జాలిపడి కనికరపడి బాబా అయ్యా మమ్మల్ని ఆయన లేవనెత్తుదామని బాబా ఇచ్చిన వాగ్దాన్ని బట్టి బాబా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబా. అవును, ఈరోజు బాబా అయ్యా ఎవరైతే ఆన్లైన్ ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు బాబా వాళ్ళ యొక్క గుండె చెదరిన అనుభవాలతో ఉన్న, గుండె చెదిరిపోయిన కష్టాలతో బాబా ఒంటరితనంతో మూలుగుతున్న ప్రతి ఒక్క బిడ్డను బాబా నాయన అయా ఆ గుండె చెదరిన అనుభవాలతో బాబా ఉండి బాబా వాళ్ళ యొక్క అనారోగ్యం ఆరోగ్యం క్షీణించి బాబా అనారోగ్యం ఉన్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు కూడా బాబా మీరే బాబా ఆదుకొని బాబా లేవనెత్తి బాబా నాయన వాళ్ళ జీవితాలు ఉన్న స్థానాలు నడిపించమని ప్రార్థిస్తున్నా. ప్రతి ఒక్క సమస్య నుండి బాబా దేవుని బిడ్డలకు బాబా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా నాయన. అయ్యా ఉద్యోగాలు బాబా గవర్నమెంట్ జాబ్ గురించి ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన నువ్వు మంచి ఉద్యోగాలు దయచేయమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా అప్పుల బాధలు ఉన్న బిడ్డలందరినీ లేవనెత్తమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అలా తండ్రి బాబా, అలా తండ్రి కొంతమంది బిడ్డలు పాప నాయన వాళ్ళు చేయ ప్రతి ఒక్క ఉద్యోగాలు ప్రతి ఒక్క ప్రయత్నం కూడా మీరే నెరవేర్చమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయా కుటుంబాలు నాయన అయా కుటుంబాల శాంతి సమాధానం గురించి ఆశపడిన ప్రతి ఒక్క బిడ్డలు పాప నాయన నువ్వు బిడ్డలందరూ పాప నాయన అయా నీ అయా అయా క్షేమాభివృద్ధి దయచేసి నడిపించమని ప్రార్థిస్తున్నా తండ్రి. ఘనత మహిమ పాప నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామం తండ్రి నేను మిక్కిలి వినంతి అడిగి వేడుకుంటున్నా మా తండ్రి. Amen. God bless you. Thank you my dear brothers and sisters. ఈరోజు ఈ వాగ్దానానికి అందుకు మీరు షేర్ చేయండి. ఈ దేవుని వాగ్దానం విని మీ అందరూ ఆత్మను బలపడి అన్ని రంగాలు మీరు వదిలిన పోపేట మనం చేస్తున్నాను. Will meet to tomorrow morning at 6:30. Be blessed. God bless you all. మర్చిపోయింది, ఈరోజు ఇంకో పాట రిలీజ్ చేస్తున్నాను కదా, ఒక పాట రిలీజ్ చేస్తున్నాను తెలుసు కదా. ఆ పాట నీ మాటకు బలమున్నది యేసయ్యా యేసయ్యా బలమున్నది. ఆ పాట రిలీజ్ చేస్తున్నాను కాబట్టి మీరు ఆ పాట వినండి. తద్వారా దేవుని ద్వారా మీరు దీవెనలు పొందుకుని ఆశపడుతున్నాను. ఆమేన్. God bless you all.